పరకాల సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ అధికారుల దాడులు. Sub register Sunitha, private documental operator B Naresh gift document registration కోసం శ్రీనివాస్ అనే వ్యక్తి సంప్రదించగా డబ్బులు డిమాండ్.
నా పేరు లడే శ్రీనివాస్, సీతారాంపురం గ్రామం. మా అమ్మ నాన్న, మా ఇద్దరు అన్నమ్ములకి సరే రెండు రెండు భాగాలుగా ప్లాటు రిజిస్ట్రేషన్ చేయడానికి మేము డిసైడ్ చేసుకున్నాము. దాని కొరకై మేము కొత్త నరేష్ని కాంటాక్ట్ అయ్యాము రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి. నరేష్ వెళ్ళొచ్చి మేడం అడిగొచ్చి, మేడం డిమాండ్ 80,000 డిమాండ్ చేస్తుందని చెప్పేసి మాకు చెప్పారు. మేడం, మేము గిఫ్ట్ డీడే కదా, మాది అమ్మ నాన్న ఇచ్చిందే కదా, అన్ని లీగల్ ప్రొసీడ్ ఉన్నాయి కదా అని చెప్పేసి అన్నా కూడా మేడం కన్విన్స్ కాలేదు. దాని ద్వారా మేము నరేష్ కన్విన్స్ చేసినాం, మేడం కన్విన్స్ చేసినా ఏమీ వినలేదు. దాని ద్వారా మాకు చిరాకు వచ్చేసి మేము దానంలో ఏసీబీ గారిని కాంటాక్ట్ అయ్యాం.
మీరు నేరుగా మేడం కలిసిందా?
నేరుగా డైరెక్ట్ కాలేదు, మేము నరేష్ ద్వారా అడిగిపించాం.
మధ్యవర్తి.
మధ్యవర్తిగా నరేష్ ద్వారా.
ఫస్ట్ అడిగాక మళ్ళీ మేడం దగ్గరికి కూడా వెళ్ళి అడిగాము. అడిగితే నేను నరేష్ చెప్తాను అని చెప్పేసి
చెప్తాను, అది కూడా చెప్పింది.
మీకు మేడం సపరేట్ అంటే ఫిగర్ చెప్పాలి, ఫిగర్ చెప్పాలి.
ఫిగర్ అని కాదు, నేను నరేష్తో మాట్లాడతా అని చెప్పింది.
అమౌంట్ అయితే చెప్పలేదు.
అమౌంట్ చెప్పలేదు.